పొర్లి పొర్లి పారు.
ఫోటోలు బాగా రాలేదు.
కల్వరిలో యేసు స్వామి.
అలాగే.
రుధిరమది, రుధిరమది,
చెప్పు.
హల్లెలూయా.
అలాగే
ఆంధ్ర, తెలంగాణ జీవన
చూడు.
చాలా పాపకర కరెంటు పవర్ ప్రాజెక్ట్.
అలా అలా పెట్టు.
ఎలా ఉంది చూసారా? అద్భుతం అనండి.
అద్భుతం.
అద్భుతం. దేవుడు ఇలాగనే మన మీద పరిశుద్ధాత్మను కుమ్మరించి అనేకులు గాక.
ఆమేన్. హల్లెలూయా.
మీరు కూడా ఎంజాయ్ చేయండి. రైట్. నాకే ఉన్నానా? నాకే ఉన్నానా? ఆహాహా. ఇది కలర్ కలర్ అందిగా. ఓహో, అయినా థామస్ ఖతర్నాక్ తెలంగాణ భాషలో, ఏ భాషలో?
తెలంగాణ భాషలో.
ఖతర్నాక్ అను.
ఖతర్నాక్.
రా, దేవునికి స్తోత్రం రా. నాగార్జున, ఇది నాగార్జున డ్యామ్ కాదు, ఇది శ్రీశైలం డ్యామ్. నీ భార్య చెప్తా. హల్లెలూయా. బాగుందా?
బాగుంది.
దేవునికి స్తోత్రం. దేవుడు నిండైన వర్షం కురిపించి కరెంటుకి పంటలకి సహాయం చేశాడు. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
Praise the Lord. మనం చూస్తున్న ఈ నది కృష్ణా నది. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నాం. ఈ కృష్ణా నది ఇక్కడ నుంచి నాగార్జున సాగర్కి వాటర్ వెళ్తా ఉన్నాయి. ఇగోండి చూడండి, నాగార్జున సాగర్కి వెళ్ళే వాటర్. ఇగో 10 గేట్లు తీశారు. ఈ 10 గేట్లు శ్రీశైలం డ్యామ్ ఇది. శ్రీశైలం డ్యామ్లో ఇప్పుడు ఉన్నాం. ఇగో మన దగ్గర మనతో పాటు ప్రతాపనయ్య గారు, అలాగనే నాగరాజు గారు ఉన్నారు, నాగార్జున గారు ఉన్నారు.
నాగార్జున.
ఇప్పుడు ప్రతాపన అంకుల్ మాట్లాడతారు.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
Okay, praise Lord.
Praise the Lord.
Right, చూస్తున్నారు కదా, ఇది అనగా హొసపేట డ్యాంలో తుంగ భద్ర రెండు కలుగుతుంది. అక్కడి నుంచి వచ్చే నీళ్లు కర్నూలు దగ్గర నందికొట్కూరులో కృష్ణా నదిలో కలుస్తుంది. కృష్ణా నది శ్రీశైలం డ్యాంలోకి వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. చూసారా ఎలా ఉంది? దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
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 బాగుందా?
సూపర్.
స్తోత్రం, హల్లెలూయా. ఇది మొన్న నిన్న రాత్రి నైట్లో ఇక్కడికి తీసాం. చూడండి, డ్యామ్ అవతల అనగా ఆంధ్ర, అది మేము ఉన్నది తెలంగాణ ఈగిల్ పంట, అది ఆంధ్ర, ఇది తెలంగాణ.
తెలంగాణ.
ఆంధ్ర తెలంగాణ మధ్యలో ఉన్నది శ్రీశైలం డ్యామ్.
Yes, yes.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు రాష్ట్రానికి కావాల్సిన కరెంటు, నీళ్లు, వాటర్ అన్ని ఇదో కృష్ణా నది. హల్లెలూయా, ఆమేన్. చూసారా? మంచి పొగలా ఉంది కదా. డ్యామ్ అక్కడ ఉంది, నీళ్ళు ఎక్కడ ఉంది. ఎంత లేచింది చూడండి. ఆ పొగ మా మీద జల్లు, మొత్తం మా మీద జల్లు పడుతుంది. చూసారా? ఇది శ్రీశైలం డ్యాము. హల్లెలూయా. చూడండి ఎలా ఉంది మంచు, ఏం కనపడలే. ఓకే.